నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ నెల బంగారు బాటలు నాటకాలు మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ మనం డిస్కషన్ చేసే టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇప్పుడు మ్యారేజ్ అయింది, కొన్ని రోజులు నా హస్బెండ్ నన్ను మంచిగా చూసుకున్నారు సార్, ఇప్పుడు మన దగ్గరికి వచ్చి చెప్పేటప్పుడు అది చెప్తారు. అంటే అన్యోన్యత లేకపోవటం, అలాగే వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఉన్నట్టుండి భార్యాభర్తలే శత్రువులుగా మారిపోవటం, వాళ్ళ ఇంట్లో సపోర్ట్ చేయకపోవటం, లేదంటేనేమో అత్తగారింట్లో నిత్యం కూడా ఇబ్బందులు పెట్టడం, ఈ యొక్క పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఎందుకంటే ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు 1, 3, 8, 10 ఈ ప్లేసెస్లో కానీ దుష్టగ్రహాలు ఉండి వీళ్ళ యొక్క దశాంతర దశ నడిచినప్పుడు మాత్రం వీళ్ళకి నరకమే కనపడుతుంది. పిల్లలకి, అంటే ఆడపిల్లకి కావచ్చు మగవానికి కావచ్చు, ఇద్దరికి కూడా నరకమే కనపడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. ఏదో అబ్బాయిది నక్షత్రం కలిసింది అనేసి మనం టక్కున మ్యారేజ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 1, 3, 12 ఇప్పుడు వీట్లల్లో కానీ దుష్టగ్రహాలు ఉన్నాయి, అలాగే శుక్రుడు వీక్గా ఉన్నాడు, వీడు పిల్లాన్ని అనుమానంతో చంపేస్తాడు. వీడు అక్కడ నక్షత్రాలు కలుస్తాయి, కానీ కలిసినాక కూడా పిల్లాన్ని అనుమానం అనుమానం అనుమానంతో చంపేస్తాడు. ఏం చేస్తారు మీరు? ఆ బిడ్డని ఏదో చేసేసినాం అనుకుంటారు, తర్వాత ఇబ్బందులు పడుతుంటారు. దానికి చిన్న రెమెడీ ఫస్ట్ చేసేసుకుంటే మంచిది కదా. అందుకనే ఆ ప్రేమ ఆప్యాయత ఎప్పటికి ఉండాలి, బాగుండాలి. నాకు నా భర్త కావచ్చు, నా భార్య కావచ్చు, నా అత్తగారు కావచ్చు, నా అత్తమామ నాకు మంచి సపోర్ట్ చేయాలి, ఫైనాన్షియల్గా నాతో మంచిగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ పరిహారం చేయాలి. ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఉన్న రోజులు పరిహారం చేయాలి. నేను అనేది అదే, ఇప్పుడు ఫస్ట్ అదే అడుగుతారు, ఎన్ని వారాలు చేయాలి గురుగారు? అరే నీకు ఎన్ని రోజులు సుఖంగా ఉండాలో అన్ని రోజులు చేస్తూనే ఉండాలి నాయన. ఇప్పుడు పొద్దున్న లేవగానే మనం డైలీ బ్రష్ చేస్తున్నాం కదా, ఎందుకు ఉన్న రోజులు చేయాల్సిందే, హెల్తీగా ఉంచుకోవాలి. సో పరిహారం కూడా అదే. ఇప్పుడు ఏంటంటే రెమెడీ అనేది, ఇప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ టైం చూసినప్పుడు నేను డిఫరెంట్ రెమెడీ చెప్పొచ్చు, దీనికన్నా డిఫరెంట్ చెప్పొచ్చు. కానీ రెగ్యులర్గా 12 రాసుల వారికి కలిసి వచ్చేటట్టు ఇది రెమెడీ అనమాట. సో నిత్యం కూడా చేస్తుండాలి. అంటే ఇది ఎట్లా మనకి 4 మంత్స్కి ఒకసారి, అంటే ఇయర్లీ 3 టైమ్స్, ఇయర్లీ ఒక 3 టైమ్స్ మనం చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్లపక్షంలో వచ్చే మొదటి, ఎందుకంటే శుక్లపక్షం ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తాం మనం, చంద్రుడు మంచి వెలుగు వెలుగుతుంటాడు, మనం కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటాం, ఫోకస్ చేయగలుగుతాం, ఏది చేసినా మనస్ఫూర్తి చేయగలుగుతాం కాబట్టి శుక్లపక్షం తీసుకుంటాం. సో శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు నీకు ఎక్కడైనా సరే కానీ పూజ సామాగ్రిలో ఇవి దొరుకుతాయి కదా, తామర గింజల మాల దొరుకుతుంది, లేదా విడిగా దొరికినా పర్లేదు, తామర గింజలు తీసుకో. ఒకటి హాఫ్ వైట్ కానీ క్రీమ్ కలర్ కానీ బట్ట ఒకటి, జాకెట్ బట్ట తీసుకో. అలాగే మల్లెపూల అత్తరు ఒకటి తీసుకో. ఈ 3 ఐటమ్స్ తీసుకో. తీసుకొని మంచి ఇంటికి వచ్చేసి ఆ 100 ఏదైతే మనకి 108 కమలగట్టమాల అంటాం, అంటే తామర గింజలు తీసుకొచ్చాము. వాటిని మంచిగా వాష్ చేయదాన్ని వాష్ చేసేసి వాటికి ఏం చేయాలంటే మంచిగా ఒక్కొక్క దాన్ని పట్టుకొని నీ మనసులోని కోరిక కోరుకో, నా హస్బెండ్ తోటి ఇట్లా ఉండాలి, అది ఇదేంటి, నా భార్యతోటి నాకు మంచిగా ఉండాలి, ఏముందో నీకు కోరుకో, మంచిగా కోరుకొని దానికి కొంచెం లైట్ ఒక్కో దానికి చందనం పెట్టేసి అక్కడ ఆ బట్టలో పెట్టేసి 108 కూడా పెట్టేసి మంచి నీ మనసులోని కోరిక కోరుకొని ఏదన్నా వైట్ కలర్ స్వీట్ తెప్పించుకొని అవి ఏం చేయాలి అంటే దాన్ని మూటలా కట్టుకొని నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అమ్మవారి టెంపుల్ ఉన్నా, ఎవరైనా నీ ఇష్టదైవం టెంపుల్ ఉన్నా తీసుకెళ్ళి ఆ మూట ఆ టెంపుల్లో ఇచ్చేసి, లేదా అక్కడ తీసుకోవట్లేదంటే ధ్వజస్తంభం దగ్గర పెట్టేసి, లేదా అక్కడ ఏదైనా చెట్టు ఉందంటే ఆ చెట్టు దగ్గర పెట్టేసి, నాకు తండ్రి నా భర్త నీకేముందో ఆ ప్రేమ ఆప్యాయత ఎలా ఉండాలో మంచి కోరుకో, అది అక్కడ పెట్టేసి మళ్ళీ ఎక్కడ ఆగొద్దు, ఆ స్వీట్ అనేది అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ పంచేసి నువ్వు తీసుకోవద్దు, ఇంటికి తీసుకురావద్దు. ఇది మనకి ఫస్ట్ రెమెడీ. సెకండ్ వచ్చేసి నువ్వేం చేయాలి అంటే నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అనాథాశ్రమం ఉన్నా, లేదనుకుంటేనేమో ఏదైనా గవర్నమెంట్ స్కూల్ ఉన్నా, బెస్ట్ ఏంటంటే అనాథాశ్రమమే. అనాథాశ్రమం ఎక్కడైనా ఉంటే ఆడపిల్లలది, పర్టికులర్ గర్ల్స్ ఎక్కడైనా ఆడపిల్లలది ఎక్కడైనా ఉంటే చూసుకో. అక్కడికి ఏం చేయాలంటే ఒకవేళ మనం వెళ్ళినా పర్లేదు, లేదనుకుంటేనేమో మనం ఇక్కడ పర్టికులర్ మనము శుక్లపక్షంలో వచ్చి ఇప్పుడు మనం శుక్రవారమే చేస్తాం కదా, సాయంత్రం పూట వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వు, మా ఇంటి దగ్గర ఇట్లా 14 సంవత్సరాల లోపు ఉండాలి అమ్మాయిలు. సో మన ఇంటి సరౌండింగ్స్లో కానీ ఉన్నారనుకో, మన ఇంటి సరౌండింగ్స్లోనే ఒక 7-8 మంది 9 మంది ఉన్నా వాళ్ళందరినీ ఇన్వైట్ చేయి, ఇంటికి మంచి పిలువు, వాళ్ళకి ఆ రోజు ఫుడ్ పెట్టు, వాళ్ళకి మంచిగా ఏమంటాం స్వీట్ అది ఖీర్ అంటాం కదా, పాయసం, ఆ పాయసం ప్రిపేర్ చేయి, వాళ్ళకి పెట్టు. మంచిగా వాళ్ళకి ఏంటంటే ఇంట్లోకి వచ్చేటప్పుడే వాళ్ళకి ఏం చేయాలంటే చిన్నపిల్లలు కాబట్టి నువ్వు ఇంట్లోకి పిలుస్తావు కదా, అంటే ఇంట్లోకి పిలిచేటప్పుడు వాళ్ళని కాళ్ళు చేతులు కడుక్కోమను. వాళ్ళకి ఏం చేయాలంటే మనకు మంచిగా పసుపు కొంచెం లేపని చేయండి. లేడీస్ అయితేనేమో పసుపులు లేపని చేయండి, మీరు పాపకు మంచిగా కాళ్ళకి పసుపు పెట్టండి, ఇక్కడ పెట్టండి. జెంట్స్ ఒకవేళ చేస్తున్నారంటే కనీసం వాళ్ళకి బెటా ఇట్లా కాళ్ళు కడుక్కోండి అని చెప్పి మీరు ఆ వాటర్ అన్న వాళ్ళ కాళ్ళ మీద పోయండి. ఎందుకంటే చిన్నపిల్లలు 14 సంవత్సరాల లోపు ఏంటంటే శుక్రస్వరూపులు అంటాం. 15 దాటారా, 14 నుంచి 15 దాటారా బుధుడు అయిపోతాడు. కాబట్టి నీకు చిన్నపిల్లలకి ఆడపిల్లలు 14 సంవత్సరాల లోపు 11, 10 సంవత్సరాలు ఇట్లా ఉన్న వాళ్ళు ఎవరికి సేవ చేసుకున్నా నీకు శుక్రబలం పెరుగుతుంది. అది కూడా మనం వాళ్ళ కాళ్ళు కడిగినప్పుడు కానీ నీళ్ళతోటి కానీ కేతు చంద్రబలం పెరుగుతుంది. ఆడవాళ్ళు ఎప్పుడైతే పసుపు వాళ్ళ కాళ్ళకి పెట్టినప్పుడు ఏమైతుందంటే గురువు కేతు బలం పెరుగుతుంది. గురువు ప్రేమ ఆప్యాయతనిస్తాడు, కేతువు ఆ ప్రేమ ఆప్యాయత స్థిరంగా ఉండేటట్టు ఎన్నో రోజులు వాళ్ళు బాగా కలిసి ఉండేటట్టు మీకు ఆ యొక్క కేతు గురువు అనుగ్రహం లభిస్తుంది. ఏదైనా Agnnesh Amitraj ఏది చెప్పినా లాజిక్ లేని చెప్పడు. కాబట్టి నేను రెమెడీ నేను చెప్పేది పూర్తి నాలెడ్జ్ తోటే చెప్తాను, నేను ఉట్టి గాలి మాటలు ఏం చెప్పాం. కాబట్టి మీరు కూడా ఈ యొక్క పరిహారం 4 monthsకి ఒకసారి ఇయర్లీ చేస్తుండండి. అప్పుడు చూడండి మీ ఇంట్లో ప్రేమ ఆప్యాయత మీ భార్య భర్తలో ఎప్పటికీ తగ్గదు, 100%. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది మీకు. ఎందుకంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నారంటే ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. కాబట్టి 12 రాసులలో ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj.
సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయనను వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.